ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి సరికాదని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. కళాశాలలకి బకాయిలు చెల్లించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతోందని మండిపడ్డారు. హైదరాబాద్ నల్లకుంట శంకర్ మఠ్ను దర్శించుకున్న బండి సంజయ్ పీఠాధిపతి జగద్గురు విధుశేఖర భారతి ఆశీస్సులు అందుకున్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలంటూ వచ్చే నెల 3 నుంచి సమ్మెకు సిద్ధమవుతున్న విద్యాసంస్థలకి బీజేపీ అండగా ఉంటుందని చెప్పారు. ప్రభుత్వం తక్షణమే బకాయిలు చెల్లించకుంటే విద్యార్థులు యాజమాన్యాలతో కలిసి మంత్రులను రహదారులపై తిరగనీయబోమని హెచ్చరించారు. విజిలెన్స్ తనిఖీల పేరుతో కళాశాలలను బెదిరించడం నియంతృత్వ ధోరణికి నిదర్శనమని బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇవాళ ఫీజు రీఎంబర్స్మెంట్ సంబంధించి దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లించాలి. సరే, గత ప్రభుత్వం చెల్లించలేదు, ఆ ప్రభుత్వం చెల్లించలేదు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ఫామ్ హౌస్ కు పరిమితం చేసి మీకు అధికారాన్ని కట్టబెట్టారు. మీరు ఫీజు రీఎంబర్స్మెంట్ మొత్తం చెల్లిస్తున్నారు, దసరాకి ఇస్తున్నారు, దీపావళికి ఇస్తున్నారు, వాళ్ళ సంక్రాంతి వస్తున్నది. మేము సమ్మె చేస్తామని చెప్పి పిలుపునిచ్చినప్పుడల్లా చర్చలు పిలుస్తున్నారు, ఇవాళ సమ్మె విరమింపజేస్తున్నారు, ఒక్క పైసా ఇస్తలేరు. యాజమాన్యాలను బ్లాక్మెయిల్ చేసి బెదిరించే ప్రయత్నం చేస్తే 100% భారతీయ జనతా పార్టీ వాళ్ళ కండగా ఉంటుంది. విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.